ధోని because నాకు ఎప్పుడు కెప్టెన్ వికెట్ కీపర్గా ఉండడం నచ్చుతుంది because three sixty three sixty చూడొచ్చు గ్రౌండ్ని that's a different different game altogether ఒక కెప్టెన్ కవర్స్లో ఉంచడానికి కీపింగ్ చేయడానికి చాలా డిఫరెన్స్ ఉంది.
ఒకనప్పుడు రజనీకాంత్ అనేవారు, రజనీకాంత్ ఆ ఫ్యాన్ బేస్ ఉంది, బట్ తలా ధోనికి మాత్రం ఆ ఫ్యాన్ బేస్ ఎప్పుడు పోలేదు.
ధోని తప్పితే నాకు ఎందుకు వేరే అందరు మిగతా అందరు అవుట్ ఆఫ్ ఫోకస్ కనబడతారు సార్.
ఆ, ఎట్లా అంటే కొంత సచిన్ గారు అలాగా, అండ్ అలాగే ఇప్పుడు యాక్చువల్ ధోని, రేపు పొద్దున కోహ్లీ, అదొక రోహిత్, వీళ్ళందరూ ఏంటంటే ఇంకా ఐపీఎల్ ఆపీఎల్ ఏమో తప్ప వాళ్ళైతే ఆడుతూనే ఉంటారు.
సో ఒక క్రికెటర్ లాగా మీరు అవ్వాలి అని ఒక అవతారం ఎత్తాలనుకుంటే which cricketer you prefer to
MS Dhoni sir. నా పాస్వర్డ్ కూడా అంతే, ఇప్పటికే అది ఎంఎస్ ధోని వన్.
అవునా?
బాహుబలి జయహారతి నీకే పట్టాలి పట్టాలి, భువనాలన్నీ జై కొట్టాలి, గగనాలే చక్రం పట్టాలి. హే స రుద్రస హే సరభద్ర సముద్రస.
ధోని కూడా అంతే, ఏజ్ is just number ఆయనకి. ఆయన అలాగే ఆడుతూ ఉంటారు, అలాగే కామ్గా వికెట్స్ వెనకాల కూర్చుని కూల్గా అంతా దాన్ని నడుపుతారు గేమ్.